ప్రజెంట్ కరెక్ట్ మనం ఇప్పుడు ప్రభాస్ అన్న ఇంటి దగ్గర ఉన్నామన్నమాట. వచ్చేసి గేట్ అన్నమాట, ప్రభాస్ అన్న గేట్ అదే అన్నమాట. కరెక్ట్ మనం ప్రభాస్ అన్న ఇంటి దగ్గర ఉన్నాం. ఇంటి దగ్గర మాత్రం కరెక్ట్ ఉన్నాం, ప్రజెంట్ ఎగ్జాక్ట్గా ఉన్నాం అన్నమాట. ప్రభాస్ అన్న వచ్చి ఇదే అన్నమాట. ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేయండి. ఇదే మనం అల్లు అర్జున్ ఇంటికి ప్రభాస్ అన్న హౌస్ నుంచి ఒక 800 కిలోమీటర్, 800 మీటర్స్ చూపిస్తుంది అన్నమాట. పక్కనే ఇదే చూద్దాం వీడియోని కానీ.
వాళ్ళ ఇంటికి గ్లాస్ లేని పోయింది.
కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఇప్పుడు అక్కడనే నాగార్జున ఇంటి దగ్గర ఉన్నాం అన్నమాట. మీకు ఫ్రంట్ కెమెరా కాబట్టి అది క్లారిటీగా కనపడలేదు, కానీ బ్యాక్ కెమెరా చూపిస్తా, మీకు క్లారిటీగా కనపడుతుంది. ఇది వచ్చేసి మన అక్కనే నాగార్జున ఇల్లు అన్నమాట. హౌస్ వచ్చేసి ఇదే అన్నమాట. Please subscribe Althaf Family Vlogs. Welcome back my YouTube channel Althaf Family Vlogs 143. Today vlog ఏమిటంటే మన మూవీ యాక్టర్స్ ప్రభాస్ కానీ అల్లు అర్జున్ కానీ అన్ని వీడియోస్ ఈ ఛానల్లో వస్తాయి. రామ్ చరణ్ కానీ అన్ని వీడియోస్ ఈ ఛానల్లో వస్తాయి. వాళ్ళ హోమ్ టూర్ అన్నమాట. మనకి ఇంటి దగ్గర పోతున్నాం. ప్రజెంట్ మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉన్నామంటే దుర్గమ్మ చెరువు దగ్గర కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నామన్నమాట. దుర్గమ్మ చెరువు వచ్చేసి ఇక్కడ అన్నమాట. ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం. అన్ని వీడియోస్ ఇప్పుడు ఖచ్చితంగా వస్తాయి, చూసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఫుల్ ఫేమస్ ఇంకా దుర్గమ్మ చెరువు దగ్గర అంటే మొత్తం హైటెక్ సిటీ మొత్తం ఇదే ఫేమస్ అన్నమాట. మనము ఇప్పుడు ఈరోజు వచ్చేసి మనం వ్లాగు మూవీ యాక్టర్స్ ప్రతి ఒక్కరిని కవర్ చేద్దాం. చూసి సపోర్ట్ చేయండి. 100% మన ఛానల్ సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. Please support me. Correct మనకి కేబుల్ బ్రిడ్జ్ దగ్గర నుంచి ప్రభాస్ అన్న హౌస్ వచ్చేసి 1.5 కిలోమీటర్ చూపిస్తుంది అన్నమాట. అక్కడ 1.5 కిలోమీటర్, 2 కిలోమీటర్లు ప్రభాస్ అన్న ఇల్లు వచ్చేసి. ప్రజెంట్ మనం దుర్గమ్మ చెరువు దగ్గర ఉన్నాం. అక్కడ పోయి ప్రభాస్ అన్న ఇంటి దగ్గర వీడియో తీస్తున్నాం. చూసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ప్రజెంట్ అయితే ప్రభాస్ అన్న ఇంటికి మహా అంటే మనకు ఒక 270 మీటర్స్ ఉంటాయి. చూపిస్తా అది కూడా క్లారిటీగా. లొకేషన్లో వచ్చేసి 270 మీటర్లు అన్నమాట ప్రభాస్ అన్న హౌస్ వచ్చేసి. పక్కన ఇంకొకటి మన సీఎం, తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి ఇల్లు కూడా ఇక్కడనే అన్నమాట, ఆ ప్రభాస్ అన్న ఇంటి పక్కనే. సో ప్రజెంట్ కరెక్ట్ మనం ఇప్పుడు ప్రభాస్ అన్న ఇంటి దగ్గర ఉన్నామన్నమాట. వచ్చేసి గేట్ అన్నమాట, ప్రభాస్ అన్న గేట్ అదే అన్నమాట. కరెక్ట్ మనం ప్రభాస్ అన్న ఇంటి దగ్గర ఉన్నాం.
ఇంటి దగ్గర మాత్రం కరెక్ట్ ఉన్న ప్రజెంట్ ఎగ్జాక్ట్గా ఉన్నాం అన్నమాట. ప్రభాస్ అన్న వచ్చి ఇదే అన్నమాట. ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేయండి. ఫైనల్గా ప్రభాస్ అన్న ఇంటి ముందు ఉన్నాం అన్నమాట మనం వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్గా. ఇంకా బయట ఇంకా మామూలుగా ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళు. ప్రభాస్ అన్న వచ్చేసి ఇదే అన్నమాట. జూబ్లీహిల్స్లో పెద్దమ్మ గుడి వెనకాలే ఉంటుందన్నమాట హౌస్ వచ్చేసి. పక్కన మన సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు కూడా ఇదే అన్నమాట. ఎగ్జాక్ట్ ఇక్కడ ఉన్నాం, ప్రభాస్ అన్న ఇంటి దగ్గర ఉన్నాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మన పుష్పరాజ్ అల్లు అర్జున్ ఇంటి దగ్గర పోతున్నాం. ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏంటైతే మనం అల్లు అర్జున్ ఇంటికి ప్రభాస్ అన్న హౌస్ నుంచి ఒక 800 కిలోమీటర్, 800 మీటర్స్ చూపిస్తుంది అన్నమాట. పక్కనే ఇదే వీడియో కానీ.
से आया हूँ अल्लू सर से मिलने के लिए, लेकिन गार्ड लोग मिलने नहीं दे रहे हैं, मुझको भगा रहे हैं यहाँ से, कहते हैं यहाँ से जाओ।
మనమైతే కరెక్ట్ ఇప్పుడు అల్లు అర్జున్ ఇంటి దగ్గర ఉన్నాం అన్నమాట. పర్సన్ వచ్చేసి యూపీ నుంచి వచ్చింది అన్నమాట. కానీ అవకాశం ఇవ్వట్లేదు, గార్డు వాళ్ళు కూడా బెదిరిస్తున్నారట అని చెప్పిండు అన్న వచ్చేసి. కరెక్ట్ మనం ఎగ్జాక్ట్ ఇప్పుడు అల్లు అర్జున్ ఇంటి దగ్గర ఉన్నాం అన్నమాట. ఇక్కడ బెదిరిస్తున్నారు అన్నమాట. అన్న వచ్చేసి యూపీ నుంచి వచ్చినాడు. మీరు చూస్తే అర్థమవుతుంది.
मिलने नहीं दे रहे हैं, बोल रहे हैं कि बाहर गए हुए, यहाँ पर खड़े भी मत हो, मतलब खड़े भी नहीं होने दे रहे हैं, ना फोटो खींचने दे रहे हैं।
అదే అంటున్నమాట ఆయన కలవట్లేదు అని అంటున్నమాట. అన్న చాలా దూరం నుంచి వచ్చినట్ట, ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేయండి. అటు అల్లు అర్జున్ ఇంటి దగ్గర ఉన్నామట, అన్న ఇంటి దగ్గర ఉన్నామట. అవకాశం కోసం వస్తే ఎవరు వదలట్లేదు అన్నమాట. అందుకోసమే గార్డు వాళ్ళు బెదిరిస్తున్నారు ఇక్కడ వచ్చేసి. అన్న వచ్చేసి చాలా లాంగ్ నుంచి వచ్చిందన్నమాట. కరెక్ట్ మనం ఎగ్జాక్ట్గా గీతా ఆర్ట్స్ దగ్గర ఉన్నాం అన్నమాట. ఆఫీస్ ఇది వచ్చేసి ఇదే ఆఫీస్ అన్నమాట, గీతా ఆర్ట్స్. ఎగ్జాక్ట్గా ఇప్పుడు కరెక్ట్గా శ్రీహరి ఇల్లు పక్కనే, శ్రీహరి గారి ఇల్లు పక్కనే 200 మీటర్లు మన గీతా ఆర్ట్స్ ఆఫీస్ ఇదే అన్నమాట. ఏదైనా చాలామంది ప్రొడ్యూసర్స్ కానీ సినిమా నిర్మాతలు వచ్చేసి ఇక్కడే మన కలిసేది. ఇక్కడనే ఉన్నాం ప్రజెంట్, గీతా ఆర్ట్స్ దగ్గరనే ఉన్నాం అన్నమాట. కానీ ఇదే మన గీతా ఆర్ట్స్ ఆఫీస్ వచ్చేసి. ప్రజెంట్ ఆ బిల్డింగ్ వచ్చేసి మా ప్రొడ్యూసర్ అన్నమాట. ఇది ఈ బిల్డింగ్లోనే ఏదైనా సినిమా కథలు ప్రొడ్యూసర్ మొత్తం ఇక్కడే వచ్చి కలుస్తారన్నమాట. ఇక్కడ ఉన్నాం ప్రజెంట్ ప్రొడ్యూసర్ వాళ్ళ హౌస్ అన్నమాట. ఇది వచ్చేసి ఫిలిం ప్రొడ్యూసర్ వాళ్ళది. ఇప్పుడైతే ప్రజెంట్గా మన మా అధ్యక్షుడు మంచు విష్ణు ఇంటికైతే బయలుదేరుతాం. ఇంకా దగ్గరలో ఉన్నాం అన్నమాట. మంచు విష్ణు వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నాం ప్రజెంట్ పోతున్నాం అన్నమాట.
చూసుకున్నట్టయితే కరెక్ట్ మనం ఇదే మోహన్ బాబు వాళ్ళ ఇల్లు అన్నమాట. అది మోహన్ బాబు, మంచు విష్ణు, మంచు మనోజ్ హౌస్ వచ్చేసి ఇదే అన్నమాట. ఇక్కడ మనం వచ్చేసి హౌస్ దగ్గరనే మొత్తం ఇదే అన్నమాట. మన మోహన్ బాబు వాళ్ళ ఇల్లు మొత్తం ఇదే అన్నమాట ఫిలిం నగర్లో. ఇంకా మన పక్కనే ఉంటుంది అన్నమాట. కరెక్ట్ మనం మోహన్ బాబు ఇంటి దగ్గర ఉన్నామన్నమాట. మోహన్ బాబు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామన్నమాట. ఇంకా ఇదే మన మోహన్ బాబు సార్ వాళ్ళ ఇంటి వచ్చేసి ఉన్నాం ఫిలిం నగర్లో అన్నమాట. ఇది వచ్చేసి.
Thank you.
Thank you.
Thank you.
Please subscribe.
Pardon?
Althaf family vlogs.
I don't know.
Sir, real actor Srihari ఇంటి దగ్గర ఉన్నామన్నమాట. శ్రీహరి గారి ఇంటి దగ్గర ఉన్నామన్నమాట. మన కేబీ బ్రిడ్జి దిగిన వెంటనే ఉంటుంది అన్నమాట. ఇదే వచ్చేసి మన శ్రీహరి గారి ఇల్లు అన్నమాట. ఇదే అన్నమాట. కేబీ బ్రిడ్జి దిగిన వెనకాలే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి పక్కనే మన 200 మీటర్లో గీతా ఆర్ట్స్ బ్యానర్ ఆఫీస్ ఉంటుందన్నమాట పక్కనే. మన రియల్ యాక్టర్ శ్రీహరి ఇల్లు ఇదే అన్నమాట. ప్రజెంట్ అయితే కరెక్ట్ మనం అక్కినేని నాగార్జున ఇల్లు ఇంటికి పోతున్నాం అన్నమాట. పక్కనే ఉన్నాం, 800 మీటర్లు, 2 నిమిషాల్లో పోతాం.
వాళ్ళ ఇంటికే గ్లాసులు అడిగి పోయింది.
కరెక్ట్ ఎగ్జాక్ట్గా అక్కడనే నాగార్జున ఇంటి దగ్గర ఉన్నాం అన్నమాట. మీకు ఫ్రంట్ కెమెరా కాబట్టి అది క్లారిటీగా కనపడలేదు, కానీ బ్యాక్ కెమెరా చూపిస్తా, మీకు క్లారిటీగా కనపడుతుంది. ఇది వచ్చేసి మన అక్కినేని నాగార్జున ఇల్లు అన్నమాట. హౌస్ వచ్చేసి ఇదే అన్నమాట. ఖచ్చితంగా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. మన అక్కినేని నాగార్జున సోగ్గాడు అవసరం అంటే. సో ఇప్పుడైతే మనం కరెక్ట్ మన నందమూరి బాలయ్య గారి ఇంటి దగ్గర ఉన్నాం అన్నమాట. నందమూరి నటసింహం బాలకృష్ణ ఇంటి దగ్గర ఉన్నాము. కానీ వీడియోలు తీయద్దు, కానీ కొన్ని భయపడాలన్నమాట. తీయరు ఇక్కడ అని తీస్తున్నా, మీకోసం తీస్తున్నా.
చెప్పండి స్వామి, కర్నూలు నుంచి వచ్చినాం. ఒకటి చెప్పండి స్వామి, కర్నూలు నుంచి వచ్చినామని. మీరు చెప్పండి ఒకటి, కర్నూలు నుంచి వచ్చినామని.
మేము ఎట్ట వాళ్ళు స్వామి, మీరు మీకు అడిగేదా మేము అడిగేది?
సార్, ఒకటి ఇన్ఫర్మేషన్ ఏంటి సార్?
ఇవ్వండి.
జై బాలయ్య, చూస్తున్నాం మన బాలయ్య బాబు కోసం స్వామి వాళ్ళు కూడా చాలా మంది వచ్చారన్నమాట ఇక్కడికి బాలయ్య బాబు కలవడానికి. మంది వెయిట్ చేస్తారు బాలయ్య బాబు కోసం, కానీ లోపలికి అవకాశం లేదన్నమాట. ఇంకా టైం లేట్ అయిందన్నమాట, అందుకోసమే లోపలికి ఎంట్రీ లేకపోయింది, తప్పదు.
ప్లీజ్ సార్, ఓన్లీ మినిట్ మిగతా తెలిపండి ప్లీజ్ తమ్ముడు, ఏమనుకోదా సార్, పర్మిషన్.
నీ ఒక్కరిని పంపుతా అంటున్నా. వేస్ట్.